అయ్యా నమస్తే అయ్యా, నా పేరు పద్మజ. కాకపోతే మొన్న జరిగిన రాజధాని విలేకరుల సమావేశంలో నేను ఒక రాజధాని మహిళగా, ఒక మంత్రి గారు తిడుతున్నారని చెప్పి నేను రాజధాని ప్రజల తరపున రాజధాని మహిళగా నేను కొంచెం ఉద్రేకపూర్వకంగా మంత్రి గారు తిడుతున్నారు, ఆ తిట్టడం ఎందుకు, బాబు గారు ఏమి అన్యాయం చేశారని వాళ్ళు అలా తిడుతున్నారని చెప్పి నేను మాట్లాడినందుకు నా మీద అక్రమ కేసులు పెట్టి ఒక మంత్రి గారు ఆరు నెలల నుంచి తిడుతున్నారు. ఆయన ఆ మంత్రి గారిని ఏమీ చేయలే, ప్రజా పనులు చేసే వాళ్ళని వదిలేసేసి మంత్రి గారు ఆ విధంగా తిడుతుంటే ఒక సామాన్య మహిళగా నేను ఒక అభిమానిగా, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు అంటే ఒక అభిమానం అండి నాకు. ఆ అభిమానంతో మాట్లాడినందుకు ఈ విధంగా పొద్దున్నే ఏడింటికి పోలీసులు వచ్చాళ్ళు, ఎవరో కూడా నాకు తెలియలేదు, ఎక్కడాళ్ళో కూడా తెలియదు, ఏ ఊరో కూడా తెలియలేదు, కారు ఎక్కడ కారు ఎక్కడ అన్నా నాకు చాలా భయం వేసింది. ఏమైనా అయితే అయిందని చెప్పి నేను వెళ్ళానండి. వెళ్ళేసరికి మన ఆ ఊరు కంచికచర్ల పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారని, అక్కడ తీసుకెళ్లే వరకు కూడా మాకు తెలియలే ఏంటి కంచికచర్ల తీసుకొచ్చారనేసరికి అక్కడ తంగిరాల సౌమ్య గారు మాజీ ఎమ్మెల్యే గారు మేము వెళ్ళేసరికి ఉండారండి. కాకపోతే మమ్మల్ని అరెస్ట్ అయితే చేయనివ్వాల మేడం గారు. అక్కడ అది మాట్లాడేసి వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇచ్చేసి నన్ను బయటికి తీసుకొచ్చేసారండి. తీసుకొచ్చినాక ఆవిడ నన్ను నాకు ఆవిడ కార్లో ఎక్కించుకుని మా ఇంటి దాకా తీసుకొచ్చారండి. ఇంటి దాకా తీసుకొచ్చినాక నాకు పార్టీ నాయకులు ఎంతో అండగా, నేను ఇంటికి వచ్చేసరికి మా ఇంటికి వచ్చి పార్టీ నాయకులు చాలా అండగా ఉండారండి నాకు. ఒక జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గారు, మన రామానాయుడు గారు, మన మా లోకల్ ఎమ్మెల్యే మా లోకల్ జడ్పీటీ ఆకులు జయసత్య గారు, గంజి చిరంజీవి గారు, పోతినేని శ్రీనివాసరావు గారు, మద్దాల గిరి గారు, మళ్ళీ ఇంకా నాయకులు కూడా వచ్చారండి, ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చారు. నాకు పార్టీ నేనేం తప్పు చేశానని వాళ్ళు అక్రమ కేసులు పెట్టారని చెప్పి నాకు పార్టీ అంత అండగా ఉంది. నేను ఒక రాజధాని ప్రజల కోసమే నేను అది మాట్లాడానండి. లోకేష్ బాబు గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానయ్యా. చంద్రబాబు నాయుడు గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నా. నన్ను గుర్తించి నా వెనక ఇంత జన సముద్రాన్ని నా లోకేష్ బాబు పంపించినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. నేను చచ్చిపోయే వరకు కూడా ఆయనకి కృతజ్ఞతరాలుగా ఉంటాను. అదయ్యా నాకు లోకేష్ బాబు ఎంత అండగా ఉండాలని నేను అనుకోవాలి, ఊహించుకోవాలి, నాకు నేనే ఆశ్చర్యపోయాను. అక్కడ పోలీస్ స్టేషన్ లో కూడా నన్ను అరెస్ట్ చేయనివ్వకుండా అక్కడ ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చారండి. ఇక్కడ రాజధాని ప్రజల కోసం నేను మాట్లాడింది తప్పని వాళ్ళు నేను చేశారండి, ఇలా నన్ను అరెస్ట్ చేశారు. ప్రజలు మీరు కూడా ముందుకు రావాలి, అమ్మాయి ఏం మాట్లాడింది, తప్పేం మాట్లాడింది అని మీరు కూడా ముందుకు రావాలి. బొత్స సత్యనారాయణ గారు కూడా శ్మశానము శ్మశానం అని అంటున్నారండి. రాజధాని రైతులు ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి మీరు ఇప్పటికైనా మాట్లాడండి. అది తట్టుకోలేక ఒక రాజధాని మహిళగా నేను మాట్లాడానండి. ఇంత కించపరుస్తున్నారు, మన మన రాజధాని తప్పుడు సందేహాలు వెళ్తున్నాయని చెప్పి నేను మాట్లాడాల్సి వచ్చిందండి. అంతేగానండి, ఇంకా వేరే ఏమీ లేదండి. ఈ మంగళగిరి నియోజకవర్గం ఉన్న తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, జిల్లా మొత్తం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా, రాష్ట్ర మొత్తం నాయకులకి అందరికీ కూడా అండి నాకు పార్టీ ఎంత support గా ఉంది కాబట్టి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. నాకు పార్టీ వెనకమాల ఎంత అండగా ఉందా అని వాళ్ళు నేను చాలా సంతోషిస్తున్నానండి. ఇంకా నేను ధైర్యంగా ముందుకు వెళ్ళటానికి నాకు పార్టీ ఎంత support ఉందని ఇప్పుడు ఊహించుకుంటున్నానండి. నేను మొన్నటిదాకా ఆలోచన లేదు, నాకు ఇప్పుడు ఇంకా ధైర్యం పెరిగిందండి నాలోను. అది వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.